మన జుక్కల్, మన వార్తలు, మన ఛానల్.
లేండి ప్రాజెక్టు ఇది మద్నూరు, బిచ్కుంద రెండు మండలాల రైతులకు తెలిసిన విషయమే. అసలు వాస్తవంగా ప్రాజెక్టు పనులు ప్రారంభమయ్యాయా? ప్రారంభమైతే తెలంగాణలోకి నీళ్లు వస్తాయా రావా? అనేక సమస్యలు, అనేక ప్రశ్నలు రైతుల్లో వ్యక్తమవుతున్నాయి. మన జుక్కల్ న్యూస్ ఛానల్ లేండి ప్రాజెక్టును సందర్శించి వాస్తవాలను తెలుసుకొని ప్రజల ముందుకు ఉంచే ప్రయత్నం చేస్తుంది. ప్రస్తుతం మద్నూరు నుంచి మహారాష్ట్రలోని లేండి ప్రాజెక్టుకు మనం బయలుదేరుతున్నాం. పూర్తి వివరాలు ప్రాజెక్టు నుంచి అందిస్తాను.
మద్నూరు నుంచి దిగ్లూరు మీదుగా మహారాష్ట్రలోని లేండి ప్రాజెక్టు మార్గం ఇది. ప్రాజెక్టు మార్గం గుండా వెళ్తున్నాం మనం.
లేండి ప్రాజెక్టు మహారాష్ట్ర తెలంగాణ ఉమ్మడిగా నిర్మిస్తున్న ప్రాజెక్టు. మూడు దశాబ్దాలు అంటే ముప్పై ఐదేళ్లకు పైగా ఈ ప్రాజెక్టును నిర్మిస్తున్నారు. పనులు మాత్రం ఆగుతూ సాగుతూనే ఉన్నాయి. ఎన్ని ప్రభుత్వాలు మారినా లేండి ప్రాజెక్టు పనులు మాత్రం పూర్తి కావడం లేదు. ఈ విషయం మద్నూరు, జుక్కల్ మండలాల ప్రజలందరికీ తెలుసు. ఎన్నికలు వచ్చిన సమయంలో ఓట్ల కోసం ఆయా రాజకీయ పార్టీల నాయకులు ప్రచారంలో భాగంగా వచ్చి లేండి ప్రాజెక్టును పూర్తి చేస్తాం, మీ పంటలకు సాగునీరు అందిస్తాం, ఈ మాటలు విని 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 మద్నూర్, జుక్కల్ మండలాల ప్రజలకు విసుగు చెందిపోయారు. ప్రాజెక్టు పనులు గత పదేళ్లుగా నిలిచిపోయాయి. తెలంగాణలో ఈ ప్రాజెక్టుకు సంబంధించి ప్రధాన కాలువలు సైతం తవ్వేసి నిర్లక్ష్యంగా వదిలేశారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఇటీవలే అంటే గత ఏడాది జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావు లేండి ప్రాజెక్టును సందర్శించి ప్రాజెక్టు పనులు పూర్తి చేస్తాం, మా ప్రభుత్వ హయాంలో తెలంగాణలోని మద్నూర్, జుక్కల్ మండలాలకు సాగునీరు అందిస్తాం, ఇరవై రెండు వేల ఎకరాల సాగునీరు అందించి రైతులను ఆదుకుంటామని ఆయన హామీ ఇచ్చారు. హామీ హామీగానే మిగిలిందనే చెప్పొచ్చు. ప్రస్తుతం మనం లేండి ప్రాజెక్టు వద్ద వద్ద ఉన్నాం. ఇక్కడ పనులు మాత్రం మందకోడిగా సాగుతున్నాయి. చెప్పుకోదగ్గ పరిస్థితి లేదు. గత పదేళ్లుగా ఎలాంటి పరిస్థితి ఉందో ప్రస్తుతం కూడా అదే పరిస్థితి ఉంది. లేండి అంటేనే హామీల బండి, ఎప్పుడు పూర్తవుతుందో నండి అని రైతులు ప్రశ్నిస్తున్నారు. ఇక కాదు లేండి అని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. లేండిపై ఎన్నో ఆశలు పెట్టుకున్న రైతులకు నిరాశే మిగులుతుంది. లేండి ఇక కాదు లేండి అనే పరిస్థితి రైతుల్లో నుంచి అభిప్రాయం ఏర్పడుతుంది. ప్రభుత్వం ఇప్పటికైనా ఇటు మహారాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వ పార్టీలు చర్చించి ఇప్పటికైనా లేండి ప్రాజెక్టును త్వరగా పూర్తి చేస్తే తెలంగాణలోని రెండు మండలాల్లో ఇరవై రెండు వేల ఎకరాలకు సాగునీరు అందుతుందని అభిప్రాయపడుతున్నారు. పనులు మాత్రం ఎక్కడ వేసినా గొంగడి అక్కడే అన్న చందంగా ఉంది. ఇప్పటికైనా జుక్కల్ ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతారావుతో పాటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక ప్రాజెక్టుపై దృష్టి సారించి మహారాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి పనులు త్వరగా పూర్తి చేస్తే బాగుంటుందని మద్నూర్, జుక్కల్ మండలాల రైతులు కోరుతున్నారు. శ్రీనివాస్ గౌడ్, మన జుక్కల్, లేండి ప్రాజెక్టు నుంచి. చూస్తూనే ఉండండి మన జుక్కల్ మన ఛానల్.